Hello friends, నమస్తే, welcome to AB channel. July 18th మా పాప బర్త్డే ఉందన్నమాట. తనకి ఇప్పుడు 10 years complete అయిపోయి 11 years వస్తాయి. సో తనకి నేను కంప్లీట్ అయిపోయిన ఇయర్స్కి గుర్తుగా 10 Gifts అయితే ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఎందుకు అనేది ఒక పెద్ద రీజన్ అయితే ఉందండి, చెప్తాను. సో అన్నీ ఒకసారి తీసుకోలేదు, కొన్ని అయితే నేను తీసుకొని పెట్టుకున్నాను అనమాట. వాటిని చిన్న చిన్నగా ప్యాకింగ్ చేసుకొని పెట్టేసుకుంటాను. తర్వాత ఒక్కసారిగా గిఫ్ట్ ప్యాకింగ్ అన్నీ చేయాలంటే అవ్వదు కదా, రోజుకి కొన్ని రక్కన చేస్తానన్నమాట. ఒక గిఫ్ట్ అయితే ఆన్లైన్లో ఉందండి, అది ఇంకా రాలేదు. అది వచ్చిన తర్వాత మీకు ఏవి అయితే 10 Gifts చూపిస్తున్నానో ఆ 10 Gifts కూడా మీకు కంపల్సరీ చూపిస్తాను, చూపించి ప్యాక్ చేస్తాను అనమాట. ఇవాళ కొన్ని Gifts అయితే మనం ప్యాక్ చేద్దాము. సో ఇవి గిఫ్ట్ ప్యాకింగ్ చేయడం కోసం రెండు అయితే ఇలాంటి గిఫ్ట్ కవర్స్ అయితే తీసుకున్నాను. తనకి సర్ప్రైజింగ్స్ అంటే చాలా ఇష్టం అండి, సో అందుకోసమని తీసుకున్నాను. ఇవేంటంటే స్కెచెసే, కానీ నార్మల్ స్కెచెస్ కాదు, ఇలా లైన్స్ కొడితే ఈ డిజైన్స్లో పడతాయి అన్నమాట. మీరు ఆన్లైన్లో చూస్తూ ఉండొచ్చు. సో ఇవి ఒకటి తీసుకున్నాను అనమాట. ఒకసారి అడిగింది ఇవి కావాలని, నేను అప్పుడు రేట్ ఎక్కువ ఉందని వద్దని చెప్పాను. సో తను ఏవైతే అడిగిందో వాటన్నిటిని నేను ఈరోజు ఇవ్వబోతున్నాను అనమాట. అండ్ ఇలాంటి చిన్న చిన్నవి ఎంత ఎదిగినా కూడా 10 years వచ్చేసినా కూడా ఇంకా చిన్న చిన్న బొమ్మలన్నా ఇలాంటివి చూసినప్పుడు ప్లీజ్ మమ్మీ ఒక్కటి కొనిపెట్టు మమ్మీ, ఒక్కటి కొనిపెట్టు మమ్మీ అంటుంది. కానీ నేను ఎప్పుడు డిసప్పాయింట్ చేస్తూ ఉంటానండి. అందుకోసమని తనకి ఈరోజు డిసప్పాయింట్మెంట్ లేకుండా ఆ చేసిన దానికి కవర్ చేసుకోవడం కోసం ఇవన్నీ కొనిపెడుతున్నాను. సో ఇంకొక వాల్యుబుల్ రీజన్ అయితే ఉందండి ఎందుకు ఇన్ని Gifts ఇస్తున్నాను అనేది. సో ఇవ్వండి, ఇక్కడైతే స్టిక్కర్స్ తీసుకున్నాను. ఆ రీజన్ ఏంటంటే తను చిన్న పిల్ల అయినప్పటికీ చాలా పెద్ద మనసు అండి. ఎందుకని చెప్తున్నానంటే ఏదన్నా ఫుడ్ ఐటమ్ ఏదన్నా తినేది ఉందనుకోండి, అది తను తినేస్తే నాకు ఉండదేమో అని చెప్పి ఏమని చెప్తుందో తెలుసా, ఎంత తెలివిగా, మమ్మీ నాకు అస్సలు వద్దు మమ్మీ, నాకు అసలు ఆకలేయట్లేదు బాబోయ్, తినను మమ్మీ, ప్లీజ్ మమ్మీ, నా వల్ల కాదు, నన్ను ఇబ్బంది పెట్టుకో, నువ్వు తినేసే అని చెప్పి నాకు తినిపించేస్తున్నా. వేస్ట్ అయిపోతుంది కదా అని నేను తినేస్తాను కదా. అప్పుడు అంటుందన్నమాట, తర్వాత ఎప్పుడో పడుకునేటప్పుడు చెప్తుంది అనమాట, మమ్మీ నీ కోసం నేను తినకుండా అలా వదిలేసాను మమ్మీ, అలా చెప్పాను, లేకపోతే నువ్వు తినవు కదా అని. ఒకటే కాదండి ఈ రీజను, చాలాసార్లు అలాగా నాకు ఉండదేమో అని చెప్పి తను కడుపు మార్చుకొని పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఎంతో ప్రేమ నేనంటే. సో దానికి నేను ఏదో ఒక విధంగా తనకి చూపించాలి అని అనుకుంటున్నాను. ఎప్పుడు పాపం తన్ని డిసప్పాయింట్ చేస్తూనే ఉంటాను. అడిగినవన్నీ కొనిపెట్టమంటుంది కానీ నా దగ్గర లేవమ్మా నేను కొనిపెట్టను అని చెప్తాను. కానీ తల్లి ప్రేమ కదండి, ఇలాంటి ఎప్పుడన్నా ఒకసారన్నా కూడా సర్ప్రైజ్ చేయకపోతే ఎలాగా. సో అందుకోసమని నేను ఈ 10 Gifts అయితే తనకి గిఫ్ట్ చేస్తున్నాను అనమాట. అది కూడా సర్ప్రైజింగ్గా తను స్కూల్కి వెళ్ళింది, తనకి ఏమీ తెలియదు పాపం. సో తెలియకుండా మేనేజ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు కూడా తెలిసిపోయింది కదా, మీరు కూడా చెప్పకండి, ఓకేనా. ఇవేమో మనం గిఫ్ట్ చేసే బాక్స్లో సర్ప్రైజింగ్గా వేయటం కోసం వైట్వి తీసుకున్నాను. ఎప్పుడు తీసుకోలేదు, కలర్వే తీసుకునేదాన్ని. ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇక్కడితో ఇవి చూసారు కదా. అండ్ ఇంకొక రింగ్ అయితే తీసుకున్నాను. నాకు చాలా క్యూట్గా అనిపించింది రింగు. రింగ్స్ అన్నా కూడా తనకి ఇష్టం అనమాట, అందుకని రింగ్ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక చైన్ తీసుకున్నాను అనమాట, గ్రీన్ కలరు. మీకు చూపిస్తాను. గ్రీన్ ఎందుకు గ్రీన్ తీసుకున్నారు ప్రతిదీ అని అంటే, తను ఇప్పుడు వేసుకోబోయే బర్త్డే డ్రెస్ గ్రీన్ కలరే అనమాట. సో అందుకోసం నేను ఈ విధంగా గ్రీన్ తీసుకున్నాను. అలాగే గ్రీన్ రింగ్ తీసుకున్నాను. ఇంకా నేను కుదిరితే చెవులి కూడా గ్రీనీ తీసుకోవాలని అనుకుంటున్నాను, మరి చూస్తాను. నాకైతే ఇవి తీసుకునేటప్పుడైతే దొరకలేదు ఆ కలరు. సో నెక్స్ట్ వచ్చి కోన్ అనమాట. ఇదంటే కూడా చాలా పిచ్చి, ఇవి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చి చూడండి, ఈ పిక్ అంటే నాకు చిట్టికి చాలా ఇష్టం అనమాట. సో దీన్ని నేను టీషర్ట్ మీద వేయించాను, కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే వేయించాను అనమాట. తనకి గిఫ్ట్ చేయబోతున్నాను. సో ఈ విధంగా అన్నిటినీ కూడా నేను ప్యాక్ చేస్తాను అనమాట. ఎన్ని వచ్చినాయో లెక్కేద్దామా? 1 2 3 4 5 6. దీన్ని ఇంకొక గిఫ్ట్ ఏదైనా చూస్తాను, ఒకవేళ దొరకకపోతే ఏడో దాని ప్లేస్లో పెడతాను, లేదంటే దీన్నే పెడతాను. సో ప్రజెంట్ అయితే 6 వచ్చినాయి. అది జస్ట్ నార్మల్దే కదా, చూద్దాము. దానికన్నా మంచిది దొరికితే కనుక ఇంకోటి ఏదైనా పెడతాను. ఇవి మాత్రం నేను లెక్కేయట్లేదు, ఇవి Gifts కాదు, నేను ప్యాకింగ్ చేసుకోవడం కోసం తీసుకొచ్చాను అనమాట. 6 వచ్చినాయి కదా, మిగతావి కూడా నేను చూస్తాను, చూపిస్తాను. సో ఏ విధంగా ప్యాకింగ్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. అంటే ఒక బాక్స్ అయితే తీసుకున్నాను ఇవన్నీ పెట్టడానికి. సో చూడండి, ఇలాంటిది ఒక బాక్స్ నా దగ్గర ఉందన్నమాట. దీన్ని తీసుకొని దీనికి పైన నేనేమి చేయట్లేదండి గిఫ్ట్ ప్యాకింగు. మనకి మొత్తం 10 ఐటమ్స్ వచ్చిన తర్వాత నేను బయట చేయిస్తాను. ఎందుకంటే నేను చేస్తే తనకి అంతగా నచ్చకపోవచ్చు కదా, బయట చేసింది చాలా బాగుంటుంది. సో ఎప్పుడో ఒకసారి కదా, అందుకని బయట చేయిస్తాను. దీన్ని కూడా లోపల నేను ఇప్పుడు గిఫ్ట్ ప్యాకింగ్ కవర్తో నేను కవర్ చేస్తాను అనమాట. చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటనేది.
అండ్ అలాగే ఈ వీడియో మీకు పాప బర్త్డే అయిపోయిన తర్వాత అయితే వస్తుంది. ఎందుకంటే ముందు పెడితే కనుక తను చూసేస్తుంది కాబట్టి నేను సర్ప్రైజింగ్గా ఈ వీడియోని నేనైతే అప్లోడ్ చేయటం లేదు. సో ఆఫ్టర్ బర్త్డే అయిపోయిన తర్వాత అయితే నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తాను. ఏ విధంగా తను సర్ప్రైజ్ అయ్యింది అనేది కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే నేను చేసి పెడతాను అనమాట. ఫస్ట్ అయితే ఏమేం ప్యాక్ చేస్తున్నాను, ఏమేం కొన్నాను అనేవి మాత్రం నేను చూపిస్తున్నాను. మొత్తానికి చాలా కష్టపడి 10 అయితే నేను గ్యాదర్ చేశాను. కష్టమే కాదు, ఇష్టం కూడా. ఎందుకంటే తను షాప్కి వెళ్ళినప్పుడు అడిగిన వస్తువుల్ని గుర్తుపెట్టుకొని నేను ఎక్కడ దొరుకుతాయి అనేది వెతకడం ఒక పెద్ద టాస్క్ అయిందనమాట. అందుకని మ్యాక్సిమం తనకి ఇష్టమైనవి తీసుకున్నాను. అండ్ 1-2 మాత్రం నాకు నచ్చినవి తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి తీసుకున్నాను. అందులో ఈ టీషర్ట్ ఒకటి అనమాట. సో ఈ విధంగా అయితే నేను ప్రతిదీ ప్యాక్ చేశాను అనమాట. ప్రతిదీ డీటెయిల్డ్గా నేను ఏమేమి ప్యాక్ చేశాను, ఎలా ప్యాక్ చేశాను అన్నీ కూడా మీకు ఈ వీడియోలో కనపడుతుంది. సో వీడియో అంతా కూడా నేను మ్యూజిక్ ప్లే చేస్తాను, మీరు చూసి ఎంజాయ్ చేయండి. యాజ్ ఏ పేరెంట్గా పేరెంట్స్ అందరికీ కూడా నేను ఒక చిన్న సజెషన్ అయితే చేస్తున్నాను. పిల్లల మైండ్ సెట్ చాలా డెలికేట్గా ఉంటుందండి, చాలా సెన్సిటివ్గా. అండ్ వాళ్ళకి ఈ టైంలో, ఈ ఏజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి మన దగ్గర నుండి. సో అన్నిసార్లు మనము ప్రతిదీ కొని ఇవ్వలేకపోవచ్చు, కానీ ఏదన్నా మంచి అకేషన్స్ చూసుకొని, లేదంటే వాళ్ళు మంచి పని చేసినప్పుడు తప్పకుండా మీరు వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ, లేదంటే వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఒక పెన్నో, చాక్లెటో, మరి ఏదన్నా తనకి ఇష్టపడిన ఏదన్నా ఇవ్వాలనుకున్నప్పుడు జస్ట్ నార్మల్గా చేతికి ఇచ్చేయకండి. ఏదన్నా గిఫ్ట్ ప్యాకింగ్ చేసి బయట చేయించాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో అలా మన ఓన్గా మనం చేసి ఇచ్చినా కూడా వాళ్ళ హ్యాపీనెస్ అంతా ఇంత కాదండి. వాళ్ళకి మనకి మధ్య బాండింగ్ అనేది చాలా డెవలప్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, నార్మల్గా ఇచ్చిన దానికి అండ్ గిఫ్ట్ ప్యాకింగ్ చేసి ఇచ్చిన దానికి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళ హ్యాపీనెస్ కానీ మీరు గమనించండి. అది చిన్నదా పెద్దదా గిఫ్ట్ అనేది పక్కన పెట్టేయండి. నేను ఇచ్చాను కదా 10, లేదంటే మీరు ఒక 20 ఇచ్చేయండి అని నేను చెప్పను. మీరు ఇచ్చే చిన్నదైనా కూడా గిఫ్ట్ ప్యాకింగ్ చేసి వాళ్ళకి సర్ప్రైజింగ్గా, వాళ్ళు చూడకుండా సర్ప్రైజింగ్గా ఒక్కసారిగా వాళ్ళు అసలు ఆలోచించకుండా ఎక్స్పెక్ట్ చేయనట్టుగా మీరు ప్రజెంట్ చేయండి దాన్ని. మీకు వాళ్ళకి మధ్య ఉన్న బాండింగ్ చాలా డెవలప్ అవుతుంది. మీరే చూస్తారు ఆ డిఫరెన్స్ అనేది. సో నా సజెషన్ మీకు నచ్చితే కనుక తప్పకుండా పాటించండి. అండ్ అలాగే ఈ వీడియో అంతా ఫుల్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియజేయండి. అండ్ మీ సపోర్టు నాకెంతో అవసరం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ని కూడా పెట్టుకోండి. Thanks for watching.